అడుగుతుంటే ఏంటి మీ ప్రాబ్లమ్ ఏంటి ఇలా చూడు నువ్వు ఒక అమ్మాయి లేపుకోవచ్చు మేమేమో అడిగామా అలాగే మేము అమ్మాయి లేపుకోవచ్చు తప్పు అడగండి నేను చెప్పేది వినండి చెప్పేది వినండి ఉండరా అతను పెద్ద గొడవ ఉంది ఓ పని చేద్దాం నేను లేపుకొచ్చిన అమ్మాయి నువ్వు తీసుకెళ్ళిపో నువ్వు లేపుకొచ్చిన అమ్మాయి హీస్ గ్రేట్ హీస్ రియల్లీ గ్రేట్ 150 ఏంటి హీస్ గ్రేట్ హీస్ గ్రేట్ అని ఇప్పటికి నోట్ అబ్బసారి చెప్పావు ఫైట్ చేశాడు ఓ అమ్మాయిని కాపాడాడు దానికి ఎన్నిసార్లు పొగడాలా అతను కాపాడిన అమ్మాయి కంటే నువ్వే ఎక్కువ ఫీల్ అయిపోతున్నావేంటి మంచి పని చేశాడు మంచివాడు అన్నాను అదే తప్పేనా అర్థమైంది నేను అనుకున్నట్లే జరిగింది ఏం జరిగింది అలాంటిది ఏమీ లేదు కొంచెం పొగడగానే నువ్వేమో లవ్ మీ హీరో గారు ఫోన్ చేశారు నువ్వు వెళ్ళి మాట్లాడు నేనే అనుకోనులే ఏంటి మాట్లాడేది నేనే మాట్లాడను వెళ్ళి నేను చెప్పే నిజంగానే నువ్వు లేవని చెప్పనా చెప్పు హలో గీత గీత లేదండి బయటకు వెళ్ళింది నేను తన ఫ్రెండ్ మాట్లాడుతున్నాను ఓండి నాకు సిగ్గేస్తోంది ఏంటి నా వాయిస్ అంత బాగుంటుందా నిజంగా నేను అంత అందంగా ఉంటానా గీతకు తెలిస్తే బాధపడుతుందేమోనండి బాధపడ్డ పర్వాలేదా యు నాటి బాయ్ ఏంటి సినిమాకి వెళ్దామా అట్లా చాలా డిన్నర్ కూడా వెళ్దామా మీరే వచ్చి పికప్ చేసుకుంటారా ఫైవ్ ఓ క్లాక్ నేను రెడీగా ఉండరా ఏంటండి మీరు నేను లేనని చెప్పగానే ఫోన్ పెడుచుకో నా ఫ్రెండ్ తో ఏంటి మీకు మాట్ ఏంటి ఊటీలో ఉన్న నా మనుడు చందులు రమ్మని నెల రోజుల క్రితం ఉత్తరం రాసి దాన్ని పోస్ట్ అని నీ చేతికిచ్చాను వేసావా డబ్బాలో వేసావా అని అడుగుతున్నాను ఎవరు ంత కాలంగా ఉంచుకున్నారు ఎక్కడో ఊటీలో ఉన్న మీ మనవడికి అర్జెంట్ గా రమ్మని ఒక ఉత్తరం రాసి నమ్మకస్తుడైన నౌకరికి నాకు పోస్ట్ చేయమని ఇచ్చిన తర్వాత పోస్ట్ అని తిరిగి ఇప్పుడు నన్ను అడుగుతున్నారా మనిషి మీద నమ్మకం ఉండాలండి అంత నమ్మకం లేనప్పుడు నాకెందుకు ఉత్తరం ఇవ్వడం ఇదిగో మీ ఉత్తరం మీరే పో వచ్చారు ముఖ్యమైన విషయం చెప్పాలన్నారట అది మీకు ఎలా చెప్పాలో చెప్తే మీరు నేనే ఫీల్ అవ్వను చెప్పండి చెప్పచ్చు వదిలేండి చెప్పేస్తే కన్ఫర్మ్ గా ఫీల్ అయిపోతారు నేనే ఫీల్ అవనని చెప్తున్నాను కదా పర్లేదు చెప్పండి సరేనండి సరే నేనంత ఫోర్స్ గా అడుగుతుంటే చెప్పేస్తాను ఓకే ఎక్స్క్యూజ్ మీ ఈ ఫోన్ ఎప్పుడు రావాలా హలో హాయ్ చందు నేను రా తాతయ్యని మాట్లాడుతున్నా తాతయ్య మా తాతయ్య ఇస్ వెరీ క్లోజ్ టు మీ ఎక్స్క్యూజ్ మీ ఆ ఏంట్రా ఊట వెళ్ళిపోయి అక్కడ చెట్లు వెళ్ళిపోయావు నువ్వు లేకపోతే నాకు ఎంత బోర్ కొడుతుందో తెలుసా అసలు నన్ను మర్చిపోయావా ఏంటి అబ్బే ఏం లేదు తాతయ్య సరే గానీ నీకు గుడ్ న్యూస్ రా నీ అన్నయ్యకి పెళ్లి ఫిక్స్ అయిపోయింది ఏంటి పెళ్లి ఫిక్స్ అయిపోయిందా ఎవరినాడు పెళ్లి ఫిక్స్ చేశారు అదేంట్రా అందరికి తెలిసిన సంబంధమే కదా అసలు పెళ్లికి ఏంటి ఎంత తొందర తొందర ఏమొచ్చిందా అన్నయ్య పెళ్లి ఇప్పటికే ఆలస్యమైపోయిందని నువ్వే కదా అన్నావు అమ్మాయి నచ్చాలి కదా తాతయ్య ఏంటి నచ్చాలా మీ అన్నయ్యకి నచ్చిన పెళ్లి కదా తాతయ్య ఒకరి మనసులు ఒకరు అర్థం చేసుకోవాలి కదా కొత్తగా ఇప్పుడు మనసులు అర్థం చేసుకోవడమేంట్రా కనీసం నెల రోజులు కూడా పరిచయం లేకపోతే తాతయ్య వస్తే కొంప తీసి వాటర్ అనుకుని వాట్కా కొట్టేసావా వాళ్ళు రెండేళ్ల నుంచి ప్రేమించుకుంటే ఇప్పుడు నువ్వు కొత్తగా నెల రోజుల పరిచయం ఉండద్దా అంటే ముక్కు మొహం తెలియని పిల్లని పెళ్లి చేసుకుని చాలా తప్పుతాయా మీ అన్నయ్య ఎవరు సంజ ముక్కు మొహం తెలియని పిల్లలు అంటే ఇది కానీ పిచ్చెక్కిందా నాకు నాకు పిచ్చెక్కిందా ఈ ఫోన్ పిచ్చెక్కిందా సారీ తాతయ్య మీరు చెప్పండి ఈ పెళ్లి నేను ఒప్పుకోను ఒప్పుకోని చెప్పాను కదా నో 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 నేను ఫోన్ పెట్టేస్తాను అంతే ఏంటండి ఓల్డ్ పీపుల్ మళ్ళీ యంగ్ పీపుల్ ఫీలింగ్స్ అర్థం చేసుకోరేంటి అసలు మన పెళ్లి విషయంలో అదే నా పెళ్లి విషయంలో వాళ్ళ పతనం ఏంటి పెద్దవాళ్ళు కదా అన్ని విషయాలు బాగా ఆలోచించి ఉంటారు ఏంటండి వాళ్ళు ఆలోచించేది నా డిసిషన్ ఏం అక్కర్లేదా ఇప్పుడు వైఫ్ అంటే ఎవరండి లైఫ్ పార్ట్నర్ లైఫ్ పార్ట్నర్ అంటే వైఫ్ అండి ఇప్పుడు సపోజ్ నేనంటే మీకు చాలా ఇష్టం అండి అనుకోండి మీరు నన్ను ప్రేమిస్తున్నారు అది అనుకోండి నన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు ఇదే అనుకోండి ఇప్పుడు సడన్ గా మీ వాళ్ళు వచ్చి మీ మ్యాచ్ ని వేరే వాడితో ఫిక్స్ చేశారు మీరెళ్ళి వాడిని చేసుకుంటారా నన్ను చేసుకుంటారు మీరే చెప్పండి చెప్పండి అండి అదే కనీసం మీరైనా అర్థం చేసుకుని ఒక మంచి సజెషన్ ఇచ్చారు కానీ వాళ్ళు అర్థం చేసుకోలేదే జనరేషన్ గ్యాప్ ఆల్ ఆఫ్ ఆల్స్ దానికి నేను అనవసరంగా నా ప్రాబ్లం మీకు చెప్పి మిమ్మల్ని అప్సెట్ చేసి నేను అప్సెట్ అయ్యాను ఐ క్యాన్ హ్యాండ్ ఆల్ దిస్ సీ అగైన్ మళ్ళీ వచ్చి కలుస్తాను బాయ్ ఇది ముఖ్యమైన విషయం చెప్పాలన్నారు నైట్ నైన్ ఫోన్ చేసి చెప్తాను ముఖ్యమైన విషయం అంటే ఏవి ఉంటుంది నిండు నుంచి టెన్షన్ పెడుతున్నాడే ఒకవేళ ఐ లవ్ యు చెప్తాడా త్వరగా చేయరా బాబు కాస్త గీతం పిలుస్తారండి గీత లేదండి మీ ఫోన్ కోసం వెయిట్ చేసి వెయిట్ చేసి ఇప్పుడే వెళ్ళిపోయింది వెళ్ళిపోయిందా నేను ఫోన్ చేస్తాను చెప్పానే నైన్ ఓ క్లాక్ ఫోన్ చేస్తానని చెప్పి ఇప్పుడే ఫోన్ చేసేది పంక్చువాలిటీ మెయింటైన్ చేయక్కర్లేదు తను మాత్రం ఎంతసేపు వెయిట్ చేస్తుంది వెయిట్ చేసి వెళ్ళిపోయిందా వెయిట్ చేసింది కానీ చాలా సేపేం కాదు సేపు వెయిట్ చేసింది నేను ఒక ఇంపార్టెంట్ మ్యాటర్ చెప్తాను అనుకున్నానే సర్లే రేపు ఫోన్ చేస్తాను హలో ఆ ఇంపార్టెంట్ మ్యాటర్ ఏంటో నాకు చెప్పండి నేను మెసేజ్ పాస్ చేస్తాను చాలా పర్సనల్ విషయం అండి పర్లేదండి నేను గీత చాలా క్లోజ్ ఫ్రెండ్స్ మా మధ్య నో సీక్రెట్స్ మీరు చెప్పండి నేను పాస్ చేస్తాను మీరు తప్పకుండా పాస్ చేస్తారుగా డెఫినెట్ చేస్తాను అయితే సరే యు నేను గీతని కాదని తెలుసు కూడా ఇస్తావా నువ్వు గీతని నాకు తెలుసు అది నీ నోటితో చెప్దామని కిసిచ్చాను అందుకని కిసిస్తావా సరే ఆ ఇంపార్టెంట్ మ్యాటర్ ఏంటో చెప్పు రేపు నా బర్త్ డే ఇదే నా ముఖ్యమైన విషయం ఏంటంటే నా బర్త్డే పార్టీ ముఖ్యమైన విషయం కదా రేపు నా బర్త్డే పార్టీకి వస్తున్నారు మీరు సారీ నేను రాను రేపు మీరు వస్తున్నారు నేను రాను మీరు తప్పకుండా వస్తున్నారు నేను తప్పకుండా రాను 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 ఓ సెకండ్ లో మళ్ళీ దొరుకుతది చూడండి తప్పకుండా వస్తున్నారు ఏంటమ్మా రేపు నీ బర్త్డేనా అవును మరి రెండు నెలలు క్రితం చేసుకున్నావు అదేంటిది పుట్టినరోజు ఇది బర్త్డే అలాగే హాయ్ హాయ్ ఏంటి ఒంటరిగా కూర్చున్నారు బర్త్ డే అని చెప్పారు ఎవరు లేరేంటి నువ్వు రాని అని చెప్పావా అందుకే ఎవర్ని పిలవలేదు నేను రాని అంటే মানస్తారా బర్త్ డే అనేది లైఫ్ లో ఎంత సంతోషమైన విషయం తెలుసా దాన్ని మిస్ చేస్తే ఎలా నిన్న రాత్రి మీ ఫోన్ కోసం ఎంతసేపు వెయిట్ చేశానో తెలుసా మీరే లేట్ గా ఫోన్ చేశారు కోపొవొచింది రాని అని చెప్పాను దానికి అప్సెట్ అయితే ఎలా ఒక అమ్మాయి నువ్వంటే ఇష్టం లేదు అంటే ఇష్టం ఉందని అర్థం రాను అంటే వస్తానని అర్థం ఆ మాత్రం తెలీదా మీకు అసలు తప్పంత నాదే మీరు ఎంతో అభిమానంతో నన్ను ఇన్వైట్ చేస్తే నో అన్నాను హ్యాపీగా స్పెండ్ చేయాల్సిన మీ బర్త్డే నా వల్ల స్పాయిల్ అయ్యి ఎందుకు అబద్ధం చెప్పాను సర్ప్రైజింగ్ ఉంటుందని ఒకవేళ నేను రాకపోతే నువ్వు వస్తావని నాకు తెలుసు అదే ప్రేమలో ఉన్న గమ్మత్

నువ్వు ఫ్లైట్కి వస్తావు కదా నేను ఎయిర్పోర్ట్ వెళ్తే నువ్వు సడన్ గా ట్రైన్ లో వచ్చి బలే తెసావే అసలు ఇది ఏమన్నా రెస్పాన్సిబిలిటీ ఫీల్ చేసే పని అంటారా ఇక్కడేమో మీ అన్నయ్య పెళ్లి సెటిల్ అయింది ఓల్డ్ పని ఉండిపోయినాయి నువ్వు వెళ్ళి ఊటీలో సెటిల్ అయిపోయావు ఏంట్రా డల్ గా ఉన్నావు ఎనీ ప్రాబ్లం ఒక అమ్మాయి ఎక్స్పెక్ట్ చేసా ఆ రోజు నువ్వు ఫోన్ లో కన్ఫ్యూజ్ చేసి నాకు మెంటల్ తెప్పించినప్పుడే ఇలాంటి మ్యాటర్ ఏదో టచ్ అయి ఉంటది ఏంటి అమ్మాయి నో అందా అది కదా తాతయ్య ఏదో తప్పు చేశానని ఫీల్ అవుతున్నాను తప్పు చేయకపోతే ఫీల్ అవ్వాలి కానీ తప్పు చేస్తే ఫీల్ అవ్వటం ఎందుకురా అంటే ఏంటి అమ్మాయి ఏమైనా సెంటిమెంటల్ టచ్ ఇచ్చిందా మై డియర్ గ్రాండ్ చాలా మంది ఆడపిల్లలు ఇలా సెంటిమెంట్ టచ్ ఇచ్చి నీతో సెటిల్ అయిపోవడం ట్రై చేస్తారు యు మస్ట్ బి వెరీ కేర్ఫుల్ విత్ దెమ్ అది కదా తాతయ్య మిగతా వాళ్ళ విషయం వేరు ఈ అమ్మాయి విషయం వేరు వేరే అయితే ఏంటి